హలో అందరికి, ఇంట్లో మిర్రర్స్ ఇలా జిడ్డు జిడ్డుగా మరకలు పడిపోతూ ఉంటాయి కదా, పిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ జిడ్డుగా అయిపోతాయి. ఇదేమో సరిగ్గా కనిపించదు, మసక మసకగా కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని ఇంట్లో ఉన్న వాటితోని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం రండి. మన ఇంట్లో వాడే పౌడర్ తోని మిర్రర్ ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం రండి. ఫస్ట్ క్లాత్ తీసుకొని దాన్ని తడుపుకొని ఇలా మొత్తం మిర్రర్ ని తుడవాలి. ఇలా తుడిచిన తర్వాత మనం వాడే పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కొంచెం ఇలా చల్లాలి మిర్రర్ మొత్తం. తర్వాత చేత్తో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని టూ మినిట్స్ ఆగి ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఇలా మొత్తం తుడిచేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. ఈ టిప్ యూజ్ చేస్తే అద్దాలు మెరిసిపోతాయి. ఈ టిప్ మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మా అమ్మమ్మ యూజ్ చేసేదంట, అది మా అమ్మ ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. మిర్రర్స్ క్లీన్ చేయడానికి కాలిన్ యూజ్ చేస్తాం కదా, అందరి పరిస్థితి ఒకేలా ఉండదు కదా. కాలిన్ కొనుక్కోవచ్చు, కొనుక్కోకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న పౌడర్తోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక టెన్ రూపీస్ పౌడర్ డబ్బా తీసుకుంటే మనం చాలా టైమ్స్ క్లీన్ చేసేసుకోవచ్చు.
ఈ మిర్రర్సే కాకుండా మనం విండోస్ కున్న అద్దాలు కూడా తుడుచుకోవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మిర్రర్స్ క్లీన్ చేయడానికి మీరేం టిప్ యూజ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.